మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వినాయక నవరాత్రోత్సవం సందర్భంగా ప్రజలకు భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన హైందవ సంస్కృతిలో మన భారతదేశమే మన హైందవ సంస్కృతి పుట్టినిల్లుగా ఇతర దేశాలు సైతం మన పూజా విధానాలను లోక కళ్యాణం కొరకు మనం చేసేటువంటి ఆయా సందర్భాల్లో పూజా విధానాలు ఇతర దేశాలు సైతం ఇప్పుడిప్పుడే అవలంబించుకొని అక్కడ కూడా లోక కళ్యాణం జరగాలని చెప్పి చేసేటువంటి కార్యక్రమాలు జరుగుతున్న క్రమంలో ప్రతి ఏటా కూడా వినాయక నవరాత్రులు వచ్చిందంటే చాలు భారతదేశ వ్యాప్తంగా ప్రతి పల్లె నుండి మొదలుకుంటే పట్టణం వరకు, నగరం వరకు కూడా అన్ని వాడలల్లో, అన్ని కాలనీలలో ఆ గ్రామ యువకులు, కాలనీ పెద్దలు, గ్రామ పెద్దల సహకారంతో ఆ విఘ్నేశ్వరుడు మండపాలను ఏర్పాటు చేసుకొని స్వామివారి ప్రతిమలు నెలకొల్పుకొని తొమ్మిది రోజులు స్వామివారికి ప్రీతి పాత్రమైనటువంటి పూజలు గావింపజేస్తారు. ఈరోజు ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉంది. అన్ని దానాల్లో కంటే మిన్న అన్నదానం మిన్న అనేటువంటి సామెతను నాటి నుండి కూడా మనం మొదటి నుంచి చూస్తున్నాం. ఆ విఘ్నేశ్వరుడికి ప్రీతి పాత్రమైనటువంటి పూజలు ఈరోజు కుంకుమ పూజలు కానీ ఇతరత్ర కార్యక్రమాలు బ్రాహ్మణోత్తముల చేత, పండితుల చేత లోక కళ్యాణం జరగాలని, లోకశాంతి జరగాలని, శాంతియుత వాతావరణం నెల నెలకొల్పబడాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంలో, ఆనందమయ జీవితం, అష్టంతో ఐదుతో ఉండాలని చెప్పని ఈరోజు ఆ విఘ్నేశ్వరుని కొలిసేటువంటి కార్యక్రమం అంగరంగ వైభవంగా అన్ని గ్రామాలు జరుగుతూ ఉంది. మీ ప్రతి మండపాలకు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆనందోత్సవాలతో, ఓ భక్తి భావంతో విఘ్నేశ్వరుని కొలిసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు విఘ్నేశ్వరుడు ఆది దేవుడిగా మనం ఏ మనం ప్రతి ఏ ఇంట్లోనైనా కొత్తగా పూజా కార్యక్రమం చేయాలనుకున్నా గ్రామంలో కానీ లేదా ఇంక ఇతర ఏ కార్యక్రమంలో యాగం చేయాలన్నా ముందుగా ఆదిదేవుడు వినాయకుని పూజనే చేసుకున్న తదుపరే ఇతర పూజా కార్యక్రమాలు, ఇతర దేవుల యొక్క కార్యక్రమం చేసుకోవడం ఆనవాయితీ. అంటే అంత గొప్పగా వినాయకుడు మనం పూజించుకుంటే ఎలాంటి విఘ్నాలు తలెత్తాయని చెప్పాలి. ఈరోజు ఈ వేదిక ద్వారా ఈ వినాయక మండపం ద్వారా విఘ్నేశ్వరుని వేడుకుంటున్న ప్రతి ఒక్క కుటుంబానికి ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా చూసి ప్రతి ఒక్కరు కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితం, ఐశ్వర్యంతో, ఆయుర్వేదంతో ఉండే విధంగా విఘ్నేశ్వర ఆశీస్సులు అందజేయాలని చెప్పని వేములవాడ ప్రాంతం, వేములవాడ పట్టణంతో పాటు అందరికీ సుభిక్షంగా ఉండే విధంగా, అందరికీ సుఖమయంగా ఉండే విధంగా ఆశీస్సులు అందజేయాలని చెప్పని విఘ్నేశ్వర స్వామి సందర్భంగా ప్రార్థన చేస్తూ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ నిమజ్జనోత్సవం సందర్భంగా కూడా ఆయా వినాయక మండపాల మండపాలకు సంబంధించినటువంటి పెద్దలు, మరి ఆ కాలనీ పెద్దలు, గ్రామ పెద్దలు, ప్రభుత్వ యంత్రాంగము, పోలీసు శాఖ చెప్పిన సూచనలు సలహాలు తీసుకొని భక్తి భావంతో, భక్తి శ్రద్ధలతోటి శాంతియుత వాతావరణంలో నిమజ్జనోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఈ సందర్భం కోరుతా ఉన్నాను. అందరికీ నా ఉదయం నమస్కారం.
దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడలో సాయినగర్ వీధిలో గత ముప్పై సంవత్సరాల నుండి వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలలో పాల్గొంటున్నాం. అదేవిధంగా ఇక్కడ ప్రతి సంవత్సరము అన్నదాన కార్యక్రమం కార్యక్రమంలో కూడా పాల్గొంటున్నాం. ఇక్కడ ఈ వార్డు కానీ, ఇక్కడ వార్డు ప్రజలు కానీ, ఇక్కడ నుంచి దుకాణ సముదాయ సముదాయాలలో దుకాణదారులు కూడా ప్రతి వారు సహాయ సహాయక సహకారాలతో ప్రతి సంవత్సరము ప్రతిసారి అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ఇది ఇది ముప్పై ఒక్క వార్షికోత్సవంగా జరుపుకుంటున్నాము. ఈసారి అయితే ఆరుమూరు గ్రామం నుండి కొనుగోలు చేసి తీసుకొచ్చినాం. అంతకుముందు హైదరాబాదు, తర్వాత కోరుట్లో, మెట్టిపల్లి, ఎక్కడ వీలు అవైలబుల్గా ఉంటే బడ్జెట్ను ఆర్థికంగా చూసుకుంటూ వినాయక చవితి ఉత్సవాలు జరుపుతాం. మరి ఈ సందర్భంగా ఈ వార్డులో ఉన్న ప్రజలకి, వేములవాడలో ఉన్న ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అసోసియేషన్లో ప్రతి సంవత్సరం జరుగుతున్న వినాయక చవితి ముప్పై వార్షికోత్సవానికి మన సుమన్ టీవీ వారికి మొదలుగా శుభాకాంక్షలు చెప్తూ, ప్రతి సంవత్సరం గొప్పగా మా ప్రజలు కానీ మా యూత్ కానీ ఎవరైనా గొప్పగా మా వినాయక చవితి నవరాత్రులు చాలా గొప్పగా జరుపుకుంటాం. మరియు చుట్టుపక్కల గ్రామాలు నిమజ్జనానికే కానీ బతుకమ్మ పనికే కానీ మాకు ఇక్కడ పక్క పంటి విలేజ్లు అన్నీ వచ్చి గొప్పగా సందర్శిస్తారు. ఈ ఈ కార్యక్రమంలో ఇవాళ అన్నదానం గొప్పగా జరుపుకుంటాము. ప్రతి ఏటా ప్రతి సంవత్సరం అన్నదానం జరుపుకుంటాము. మా కోరుట్ల బస్ స్టాండ్లో ఉన్న వీధి వీధి ఇల్లు ఇల్లు దుకాణాలు మొత్తం విలారాలతో ఇది గొప్పగా ఈ అన్నదానం అనేది జరుపుకుంటాము. మా ప్రజలందరూ క్షేమంగా పాడి పంటలతో చల్లగా ఉండాలని ఈ వినాయక నిమ వినాయక చవితి సందర్భంగా కోరుకుంటున్నాను.
సంవత్సరాలుగా వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి సాయినగర్ ఇక్కడ గత ముప్పై సంవత్సరాలుగా మేము ఈ యొక్క వార్షికోత్సవాన్ని జరుపుకోవడం. ఈ గణేష్కు అనేటువంటిది పిల్లల్లో కానీ, తల్లిదండ్రుల్లో కానీ, భక్తుల్లో కానీ, ప్రజల్లో కానీ ఒక విశేషమైనటువంటి ఆదరణ ఉంటుంది. వినాయకుడు అంటే ప్రతి ఒక్కరికి మనిషిలో ఉన్నటువంటి ప్రతిదాన్ని కూడా పారద్రోలాలి. మంచి గుణాలు, మంచి అలవాట్లు, ప్రతి కార్యక్రమానికి మంచి జరగాలనేటువంటి ఒక ఆలోచన కొద్దీ ఈ వినాయకుని పూజలు మనం చేస్తాము. ఏ ప్రోగ్రామ్ని మనం స్టార్ట్ చేసినా అలాంటి వినాయక ఉత్సవం, నవరాత్రోత్సవాలు అనగానే పిల్లల్లో కానీ, తల్లిదండ్రుల్లో కానీ, ప్రజల్లో కానీ ఎనలేని గౌరవం, ఆ భక్తి పారవశ్యంతో అందరూ ఉంటారు. అందులో భాగంగా గత ముప్పై సంవత్సరాలుగా సాయినగర్లో ఉన్నటువంటి నటరాజ్ యూత్ తూ మధు గారి ఆధ్వర్యంలో, గణేష్ గారి ఆధ్వర్యంలో వారి యొక్క కార్యక్రమాలలో పాలు పంచుకోవడమే కాకుండా ప్రజలల్లో కూడా భక్తి పారవశ్యంలో ముందడానికి, I mean వాళ్ళు ఇన్వాల్వ్ కావడానికి అందరూ కూడా సాయశక్తుల వాళ్ళు ప్రోద్బలం ఇస్తున్నారు. దానితో పాటుగా ముప్పై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము కూడా చాలా వినూత్నంగా ప్రోగ్రాంలు కండక్ట్ చేయడమే కాకుండా దానితో పాటు అన్ని దానాల్లో చాలా గొప్పనైనటువంటి దానం అన్నదానం. ఏ దానమైనా చాలు అని చెప్తాం, ఇంకా కావాలని ఉంటది, కానీ అన్నదానం అనేటువంటిది చాలా పవిత్రమైనటువంటి అన్నదానం. ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమాల్లో మా యొక్క విషయాలను, విశేషాలను ప్రజలకు, వేములవాడ పట్టణ ప్రజలకు, మా సాయి నగర్ వార్డు ప్రజలకు తెలియజేయడానికి వచ్చినటువంటి సుమన్ టీవీ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అన్నదాన కార్యక్రమానికి ఆ ముఖ్యంగా ఆ డొనేషన్ చేసినటువంటి ఈ సాయినగర్లో ఉన్నటువంటి దుకాణదారులైన, వ్యాపారదారులైన అందరికీ కూడా మా సాయినగర్ నటరాజ్ యూత్ అసోసియేషన్ తరపున, అదేవిధంగా మా తూమ్ మధు గారి తరపున, గణేష్ గారి తరపున, నా తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరోసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you so much.
Vemulawada పట్టణ ప్రజలకు, అదేవిధంగా తెలంగాణ ప్రజలకు అందరికీ వినాయక నవరాత్రోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముప్పై సంవత్సరాలుగా ఇట్టి వినాయక నవరాత్రోత్సవాలను నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నందుకు, అదేవిధంగా దీనికి తోడ్పాటును అందిస్తున్నటువంటి అందరి దాతలకు, అదేవిధంగా మా తూమ్ మదన్న గారికి, గణేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇట్టి నవరాత్రోత్సవాలను అందరూ శాంతియు శాంతియుతంగా నిర్వహించుకుంటూ, అదేవిధంగా నిమజ్జన కార్యక్రమాన్ని కూడా శాంతియుతంగా నిర్వహించుకోవాలని కోరుకుంటున్నాను. ఇట్టి అవకాశాన్ని కల్పించినటువంటి సుమన్ టీవీ గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ముప్పై సంవత్సరాల నుండి ఈ ఏరియాలో వినాయకుడిని నిలబెట్టడం జరిగింది. ఆ వినాయక వినాయక చవితి నుంచి నవరాత్రులు మొత్తం విజ్ఞానంతో అందరూ కలిసి ఉండి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మా అందరికీ ఆశ్చర్య ఆశీర్వాదాలు ఇస్తూ వినాయకుడు మమ్మల్ని చాలా చల్లగా చూస్తుండని చెప్పేసి మేము ఇంకొద్దిగా ఎక్కువ రోజులు ఉండాలని జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
చవితి సందర్భంగా మన నటరాజ్ యూత్ ఆధ్వర్యంలో ముప్పైవ ఏడాది ఈ అన్నదాత కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఇది మన మనందరికీ ఎంతో గర్వకారణం. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ గణపతి బప్ప మనకు అందరికీ మంచి బుద్ధి, శాంతి, సంతోషం ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. పవిత్ర వినాయక చవితి సందర్భంగా మన నటరాజ్ యూత్ ఆధ్వర్యంలో ముప్పైవ ఏడాది వార్షికోత్సవ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇది మన అందరికీ ఎంతో గర్వకారణం. ఈ రోజు ఏడవ రోజు ఇక్కడ అన్నదానం కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా సహకరించిన ప్రతి ఒక్కరికి మా యొక్క ధన్యవాదాలు. గణపతి బప్ప మనందరికీ బుద్ధి, శాంతి కలిగించాలని కోరుకుంటున్నాం.
ముప్పైవ వార్షికోత్సవ వినాయక దినోత్సవం ఈరోజు ఏడవ రోజు అన్నదాన కార్యక్రమం జరుపుకున్నాం.
అందరికీ వినాయకుని ఆశీస్సులు, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.